ఏమి లేని వాళ్ళం. ఈరోజు కూడా మాకేం అంతా పోయినా మేము బాగానే ఉన్నాం. ఎస్, ఈ 5 ఏళ్లలో నేను పోగొట్టుకున్నా. ఎవరి వల్ల పోగొట్టుకున్నా? నా పొగురు, నా ప్రిస్టేజ్ వల్ల పోగొట్టుకున్నా, అంతే. నా కోరమంగళలో ఇల్లు ఉండే, ఎప్పుడో కొనిచ్చినట్టు. మీ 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 టీవీ ఏషియా నెట్ ఓనర్దే ఆ ఇల్లు. హెచ్ఎస్ఆర్ లేఅవుట్ కూడా నాకు ఉన్నాయి. ఎస్, ఈ 5 ఏళ్ళ కోసం నేను నమ్ముకున్నా, నేనేం తప్పు చేయలేదు. పాండ్యాసు నేను డబ్బుల కోసమా? ఆహా, డబ్బుల కోసం అవసరం లేదు. ఈరోజు కూడా బాగున్నా. ఏపీ రోలెక్స్ అన్నీ కట్టినా. మేము అమ్ముకోలేదు, ఉన్నాయి. ఎందుకంటే వద్దనుకున్నా. గడ్డం ఇచ్చినప్పటి నుంచి ఏవి పెట్టుకోను, అంటే బంగారు పెట్టుకోను ఎప్పుడు. అసలు వీళ్ళ పేర్లు తెలుసా ఈ మాట్లాడే వాళ్ళకు అందరికీ? ఎప్పుడో నా కొడుకు లంబోగిని కొనిచ్చిన. మా ఇంట్లో లేని కారు లేదు, మేము డ్రైవ్ చేయలేని కారు లేదు. ఈరోజు అంతా ఎలో అంటున్నారు, దాంట్లో గ్యాడ్జెట్స్ తెలియదు. ఎందుకు ఇవన్నీ చెప్తా వస్తానంటే బాధాకరం. పాండాష్ కోసరం కాదు, పుట్టకోశ. ఈరోజు కూడా నేను బాగున్నా. It's only prestige, it's only prestige. అందరికీ మొర పెట్టుకున్నా, ప్రతి ఒక్కరిని మొర పెట్టుకున్నా. వాళ్ళకే కాదు, మాకు కూడా ఉంటాయి ప్రిస్టేజ్లో. మేము చీము రక్తం ఉండే నా కొడుకులమే, మాకు ఎక్కువ ఉంది చీము రక్తం. ఎక్కడెక్కడ తల వంచాం, వంచాల్సిన పని లేదు. చేత కాకపోతే నా భార్య కోసరం క్లీనర్ పని చేస్తా, లేదంటే ఎక్కడ చౌకీదారుగా పనిచేస్తా.
ఎవరికొరకు చెప్పుకోలే మేము? పైనుంచి కింది వరకు పోలీస్ ఆఫీసర్లకి, మేనేజింగ్ డైరెక్టర్లకు, వాళ్ళకి చూడండి. నేను ఏదో అబద్ధం చెప్పను. ద్వారకా తిరుమలరావు, మహేష్ చంద్ర లడ్డా, శంషునా కనపడడం లేదు. Deputy inspector of general police Anantapur range P Jagadish, superintendent of police Anantapur, Vidyasagar Naidu IPS Kadapa. న్యాయం ఎక్కడుంటే అక్కడ చెప్పండి అని. Might is right again, might is right again. న్యాయం చూడలే. ఇవన్నీ ఏంటివి? నా ఎఫ్ఐఆర్లే, నా మీద ఉండే ఎఫ్ఐఆర్లే. లాస్ట్కి మున్సిపాలిటీ ట్రాక్టర్ తీసుకుపోతే కూడా ఎఫ్ఐఆర్లు. ఇవన్నీ కనపడడం లేదా? ఇవన్నీ కనపడడం లేదా? నా కార్యకర్తలు ఎఫ్ఐఆర్లు ఛాలెంజ్ చేస్తా, ఎవరికైనా ఉన్నాయేమో. ఏం పోలీస్, న్యాయం లేని పోలీస్. ఇప్పుడైనా సరే రెడీ, నువ్వు తల తప్పు చేసినావంటే I bow my head. మారండి దయచేసి police. I'm not talking about DYSPs, CIs, SIs and constables. ఏదో మాట్లాడతారు, అంతో ఇంత నేనే పైనుంచి పుట్టినారు అంత బాధాకరం. అందరికీ రాసిన నా లారీలు నిలబడితే ఈ రోజు కూడా ఆడే ఉన్నాయి ఫ్యాక్టరీ దగ్గర, అద్దాలు పగలగొట్టారు. Yes, it is my prestige. అక్కడ ఏదో దౌర్జన్యం జరగచ్చు, నేను ఇక్కడ లారీలు నిలబడితే నేను ఇన్సల్ట్ చేసినట్లా తెలుసుకుంటే లేదా? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఇదే న్యాయమా? సరే ఛాలెంజ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఉన్నాయో చూడండి. చాలు ఎఫ్ఐఆర్స్, చాలు ఎఫ్ఐఆర్స్.
ఏమనుకుంటున్నారు? లాస్ట్ 5 ఇయర్స్ ఈరోజు నేను బాధగా మాట్లాడాలని వచ్చిన. నా మనవాళ్ళు మనవరాళ్ళు ఏడవని రోజు లేరు, నా కూతుళ్ళు ఏడవని రోజు లేరు. మా అన్న ఈరోజు హెల్త్ బాగాలేదంటే నా గురించి ఆలోచించి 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 పొద్దు అట్లయిపోయినాడు. మాట్లాడతారా? హాలిడేస్ కోసం, ఆ డబ్బుల కోసం చాలా మందికి అన్నీ ఉన్నాయేమో, తినేది కూడా రాదు. శబ్దాలు చేసుకొని తింటారు. ఇదంతా పూసుకొని అని. మా పిల్లోళ్ళు ఈ పొద్దు హాయిగా చాప్ స్టిక్తో తింటారు, 6-7 ఏళ్ళ పిల్లోళ్ళు కూడా. We are that. మా ఇంట్లో అందరూ బాగా చదువుకున్నారు. మా నాన్న నన్ను ఎప్పుడు 9 ఏళ్ళకే కాశ్మీర్ చూపించినోడు. As a young boy he shown me the world. పిచ్చి లంజా కొడుకు అనుకుంటారా నన్ను? ఏ పిచ్చి లంజా కొడుకు అనుకుంటారు నన్ను? మీకు తెలుసో లేదో, అస్మిత్ కూతురు, she's only 10 years, with three other two of his ఫ్రెండ్స్తో కలిసి క్యాండీ ఎంపైర్ అని ఒక బిజినెస్ చేస్తున్నారు. We teach them from there. We know the discipline. My father has learnt us discipline. చెడిపోయినా 74లో కాలేజ్ అయిపోతే మా అమ్మ ఏడ్చింది, పోయి ఉద్యోగం చేయరా, ఉద్యోగం చేయరా అని. ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారు పెద్ద ఆయన నాకు ఫోన్ చేసినాడు. అప్పుడు ఆయన పిఏ పేరు కూడా సంజీవ్ రెడ్డే. రే మీ నాన్న మీ అమ్మ చాలా బాధపడుతున్నది, ఫ్రాక్షన్ కొంప, నువ్వు ఎటు తిరిగి ఉద్యోగం చేయాలంటే ఈ ఊరు ఐపీఎస్ ఆయనే, అప్పుడు ఆర్టీసీకి ఉన్నాడు, రొద్దం ప్రభాకర్ రావు. 3 రోజులు పనిచేసిన, I bit law obedient. పోతే అప్పుడు ఇంత స్పీడ్ లేదు, ప్రతిదీ రాయాల. నాకు ఒకటి ఇచ్చాడు జాబ్, డీజిల్ ఎంత అవుతా, ఆయిల్ ఎంత అవుతుంది, గ్రీస్ ఎంత అవుతుంది, అది ఒకటి రాసి పెట్టు అని. 3 రోజులు పైన ఆఫీస్కి. అక్కడ 4th class ఎంప్లాయీలకు యూనియన్ ఉంది. నా పక్కనుండే కొలీగ్స్ ఏం చెప్తున్నారంటే, నువ్వు ఇక్కడ పని చేయలేవు, దెబ్బలు తింటావు అన్నారు. మూడో రోజు పరిగెత్తుకుంటూ వచ్చా. పరిగెత్తుకుంటూ వస్తే మా అమ్మ ఒకటే చెప్పింది, హాయిగా తినుక్కో తినుక్కో, డబ్బులు కావాలా ఇస్తా, నువ్వు మా జోలికి రావద్దనింది. కొట్లాడి కడపకపై ఒక్క సంవత్సరం 2 నెలలు నేను కండక్టర్ పనిచేసిన, నేను సొంత బస్సు కొని. ఏమనుకుంటున్నా లైఫ్ తుప్పడాసిన లెక్క కోసరము. It's only my prestige. బాధ అవుతుంది. పోలీసు ఏమండి, పోలీసు అందరినీ కష్టపెట్టినా మా ఇంట్లో వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పుకుంటాను.